ఊరు కానుకొని ఇక అది ఊరే. డాంబర్ రోడ్కు సెకండ్ బిట్ ఇది. జనగామకి జస్ట్ ఆరు కిలోమీటర్లు, జనగామ జిల్లాకి ఆరు కిలోమీటర్ల దూరంలో మనకు రెండు ఎకరాల సైట్ అండి. ఒక బోర్ తోటి. ఆ పచ్చ పచ్చగా ఉన్న దానికాంచి స్టార్ట్. మనకు ఊరు కానుకొని ఒక రెండు ఎకరాల సైట్ ఉంది బోర్ తోటి. వస్తుంది చూడండి బోరు. ఇది స్ట్రేట్ మళ్ళీ కిందికి అంటే డాంబర్ రోడ్ ఊరు కానుకొని బాగుందండి సైట్ అయితే. ఇదే అద్దు ఈ నుంచి ఇటు ఈ పచ్చ పచ్చగా ఉన్న గ్రీనరీ అన్న ఉన్నదంతా ఎంట్రన్స్ ఇది మనకు. సైడ్ మీద దాకా మన కారు మంచిగా వస్తుంది. డాంబర్ రోడ్ సెకండ్ బిట్. టైటిల్ కూడా క్లియర్ అండి. బోర్ అయితే చాలా వస్తుంది బోరు. ఈ గ్రీనరీ నుంచి ఇటు ఇటే కిందికి రెండు ఎకరాల సైట్.